ఆయన ఎఫర్ట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా అంతేం లేదు, అంతకేం లేదు, జస్ట్ ఉందంటే ఉంది. Main thing back back drop ఏంట్రా అంటే తమన్ గారి మ్యూజిక్ అండి. నేను ఆయన నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇది ఇంత మరి అసలు మ్యూజిక్ నచ్చలేదు నాకు.
హ్మ్.
కొన్ని ఒక్కసారి వింటే నచ్చలేదా అనుకుంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ విన్నానండి, అయినా కూడా నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
సో తమన్ గారి మ్యూజిక్ ఎక్కడో తగ్గించేశారండి.
హ్మ్.
అండ్ అఖండ టూకి ఓజీకి ఇవన్నీ ఎఫర్ట్స్ పెట్టి ఇక్కడ తగ్గించారని నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
సో ప్లీజ్ తమన్ గారు, నెక్స్ట్ సాంగ్ మాకు ప్రభాస్ గారికి అలా చేయొద్దు, అర్థమవుతుందా? ఎందుకంటే మేము చాలా మంది ఉన్నారు ప్రభాస్ ఫ్యాన్స్ ఇక్కడ పాపం. సో వాళ్ళందరి కోసం కూడా మీరు మంచి కొట్టాలి మ్యూజిక్ అయితే మాత్రం, ఎందుకంటే ఆయన చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారండి ప్రభాస్ గారు.
అంటే లిరిక్స్‌లో దమ్ము ఉండాలి గదండీ!
సో ఆయన తగ్గట్టు డైరెక్టర్ కానీ what ever.
మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
ఏంటండి
లిరిక్స్‌లో దమ్ముండాలిగా.
లిరిక్స్లో దమ్మున్నా లేకపోయినా మ్యూజిక్లో దమ్ము ఉండేలా చేస్తారు కదండి తమన్ గారు అంటే.
అవును, అవును.
ఇది మనకు తెలిసిందే కదా.
మిగతా సినిమాలకి అఖండకి, ఓజీకి
ఇప్పుడు ఆ సినిమాలో అన్నిట్లో కల్లా తమన్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ కదండి బేసిక్గా.
అప్ అండ్ డౌన్స్ ఉంది ఆ సాంగ్ పాడింది.
యా యా అంటే లైక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి తో తోపన్న తమన్ గారు. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోపు అన్నప్పుడు ఈ మ్యూజిక్ కూడా లిరిక్స్తో సంబంధంగా నేను కొట్టొచ్చు గట్టిగా, మ్యూజిక్ కొట్టి దాంట్లో కలిపేయచ్చు.
ఓకే.
కొన్ని కొన్ని సాంగ్స్ ఉన్నాయి అసలు లిరిక్స్ ఏడ అర్థమయ్యేలా చేస్తారు తమన్ గారు మ్యూజిక్తో, అర్థమవుతుందా?
ఓకే.
సో అలా చేస్తుండొచ్చు, బట్ ఆయన చేయలేకపోయారు. మేబీ డిఎస్పీ గారికి ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించింది నాకు. ఎస్, అట్లాగా
ఎందుకు 'ప్రభాస్' గారి పాట అలా చేయటం అసలు కారణాలు ఏంటంటారు?
కారణం ఏం లేదండి, ఏదో మరి చేశారు,
అఖండ బిజీగా ఉంది.
అంటే 'మిర్చి' సినిమాలో సాంగ్‌లాగా చేద్దామనుకున్నారా?
మరి మనకే తెలీదు. ఆ చూద్దాం. ఆ
'మిర్చిలో' సాంగుంది కదా!
ఆ మిర్చి సాంగ్ లాగా అనుకున్నారేమో, బట్ మిర్చి సాంగ్ లా రాలేదు.
ఆ!
ఆయన వేరు, డిఎస్పి వేరండి.
హ్మ్.
సాంగ్స్ పరంగా డిఎస్పి ఎప్పుడు నాకు ఓకేనా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా మా తమన్ గారు కానీ సాంగ్స్ డిఎస్పి గారే. ఎలా ఇచ్చినా కూడా ఆయన చాలా బాగుంటుంది. వినగా వినగా అదే తినగా తినగా వేపాకి ఎలా తీయగా ఉంటుంది, అలా డిఎస్పి సాంగ్స్ వినగా వినగా బాగుంటాయి.
హ్మ్.
బట్ తమన్ గారు ఈ మూవీలో మాత్రం కొంచెం బాగా కొట్టలేదండి. లైక్ అఖండ టూ కూడా బాగానే ఉన్నాయి, ఓజీ కూడా చాలా బాగున్నాయి. సో ప్లీజ్ అండి ప్రభాస్ గారు మీరు మైండ్లో పెట్టుకొని మ్యూజిక్ కొట్టాలని కోరుకుంటున్నాను అంతే.
లుక్స్ ఎలా అనిపించినాయమ్మా?
ప్రభాస్.
ప్రభాస్.
ప్రభాస్ గారు హైలైట్ అండి, అసలు వందకి రెండు వందల శాతం మాత్రం ప్రభాస్ గారు హైలైట్.
ఓకే.
దాని విషయంలో మనం ఏ ఏం రిమార్క్ చెప్పక్కర్లేదు.
డ్రెసింగ్ స్టైల్స్.
ఆయన చాలా బాగా చేశారు, నిజం చెప్తున్నా. చాలా ఎఫర్ట్స్ కూడా పెట్టారు. లైక్ చాలా రోజులు అయితే స్టెప్స్ వేస్తున్నారు ఆయన. సో అది కూడా చాలా క్యూట్గా అనిపించింది ఆయన చూస్తున్నప్పుడు.
హ్మ్.
సో చాలా బాగా చేశారండి ప్రభాస్ గారు మాత్రం. డ్యాన్స్ కానీ ఆయన లుక్స్ కానీ సో ఆయన పెట్టిన ఎఫర్ట్స్ కానీ చాలా బాగున్నాయి. ఓన్లీ మ్యూజిక్ ఒకటే డ్రా డ్రాబ్యాక్ అనమాట, అంతే తప్ప మిగతా అంతా బాగుంది, నిజం చెప్తున్నా. ఎస్,
ముగ్గురు హీరోయిన్లతో ఎలా ఉంటాడు ప్రభాస్?
చూడాలండి ముగ్గురు హీరోయిన్లతో.
<laughs> ఆ!
సో నేను అదే నేను అదే ఆలోచిస్తున్నాను. సో కొంచెం నాకు కాంచనా ఉంటది కదండి హర్రర్ అంటే, సో అలా ఏమన్నా మళ్ళీ ఉంటదేమో అనిపిస్తుంది, కానీ చూద్దాం అట్లా.
ఆ! Okay.
అదండి.
Thank you. Thank you.